Akshara News స్వాగతం. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో స్థానిక ఎంపీటీసీ ఎండి బషీర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఎండపల్లి గ్రామానికి కేటాయించిన ప్రభుత్వ నిధుల నుంచి సుమారు 1,50,00,000 నిధులను గ్రామ మాజీ సర్పంచ్ దుర్వినియోగం చేశారని ఆరోపించారు. అవినీతికి పాల్పడిన మాజీ సర్పంచ్పై ఆర్ఆర్ యాక్ట్ కింద తక్షణమే చర్య తీసుకోవాలని, నిధులను తిరిగి ఇదే గ్రామానికి ఇప్పించాలని జిల్లా కలెక్టర్, ధర్మపురి ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ వడ్లూరు లక్ష్మణ్ కుమార్కు, కరీంనగర్ ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డిలకు ఫిర్యాదు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గంగాధర్, పలువురు స్వచ్ఛంద సంస్థ సభ్యులు, గ్రామ కాంగ్రెస్ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
31/1/2024 రూపాయల మావాడు ఏదైతే మంత్రి మా విప్పు లక్ష్మణ్ కుమార్ గారు కానీ, తర్వాత కలెక్టర్ గారు కానీ, ఎంపీడీఓ గారు కానీ ఈ 31/1/2024న దీని మీద సమగ్రంగా విచారణ జరిపించి దోషిని ఆర్ఆర్ యాక్ట్ ప్రకారంగా, అంటే రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారంగా ఎన్ని 1 కోటి నుండి 1,50,00,000 నిధులు దుర్వినియోగం జరిగినాయి అని చెప్పి ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. ఆ కలెక్టర్ దగ్గర విచారణ ఇంతవరకు ఆదేశించలేదు కాబట్టి ఇప్పుడు మేము సీదా ఈ గ్రామ పంచాయతీ నుండి నేరుగా కలెక్టర్ గారిని, విప్పు గారిని, తర్వాత పెద్దలు గౌరవనీయులు మా జీవన్ రెడ్డి గారిని కలిసి దీని మీద సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి, దోషిని కఠినంగా శిక్షించాలని చెప్పి, ఏదైతే నిధులు దుర్వినియోగం జరిగినాయో దాన్ని వెంటనే రికవరీ చేసి రిమాండ్ చేయవలసిందిగా అని చెప్పి ఈ యొక్క పత్రికా సోదరుల ముంగట, మా గ్రామ పెద్దల ముంగట చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకు సంబంధించిన డబ్బులు ఇవి, ప్రజలకు సంబంధించిన డబ్బులు కాబట్టి ఈ 15th finance కానీ, ఈ ఫైనాన్స్ సంబంధించింది ఈ డెవలప్మెంట్ కానీ, ఈ గ్రాడ్ మీద, ఈ గ్రాడేనా రెండు గ్రాడ్ వి గ్రాడా, ఒక్క వి గ్రాడ్ మీదనే 26 లక్షల రూపాయలు తీసుకోవడం. అసలు వి గ్రాడ్ అనేది ఒకటో రెండో అవసరం ఉంటుంది, దాని మీద ఒక 26 లక్షలు విడ్రా, తర్వాత మళ్ళీ అడ్వాన్స్గా తీసుకోవడం, తర్వాత పని చేయకుండా కూడా చేసినట్టు బిల్లులు తీసుకోవడం ఎంబీ, మరి ఎంబీ రికార్డ్ ఫేక్ డాక్యుమెంట్స్ అవి చేసి ఈ 1,50,00,000 రూపాయలు ఏదైతే ఉన్నదో రికవరీ చేసి మనిషి ఏదైతే పైన మాజీ సర్పంచ్ మీద కఠిన చర్యలు తీసుకొని తక్షణమైన దగ్గర నుంచి వెళ్ళి కక్కిచ్చి ఈ యొక్క ఆ గ్రామానికి అది వచ్చిన పైసలు ఏవైతున్నాయో మళ్ళీ గ్రామ అభివృద్ధి కొరకు మేము వాడతామని చెప్పుచు ఈ రోజున మేము ఈ యొక్క విషయాన్ని మేము ముందు పత్రికా సోదరుల ముంగట చెప్తూ మేము కలెక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు నేరుగా పోయి దాన్ని ఖచ్చితంగా దీని వెనక ఫాలో చేస్తాం. మా మాజీ సర్పంచ్ గంగాధర్గా మాట్లాడతాడు ఇప్పుడు, ఒక నిమిషం మాట్లాడు.
ఈరోజు గ్రామ పెద్దలు మరియు ఎంపీటీసీ బషీర్ గారికి మరియు గ్రామ పెద్దలు పూర్వ ప్రముఖులు అందరికీ నమస్కారం తెలుపుతూ మరియు పత్రికా విలేకరులకు నమస్కారం తెలుపుతూ, ముఖ్యంగా గ్రామ నిధులు దాదాపు 4 కోట్ల రూపాయలు గ్రామ 15th finance కానీ జనరల్ ఫండ్ కానీ 4 కోట్ల రూపాయలు వచ్చినాయి. ఏ గ్రామ నిధుల నుంచి ఎక్కడ అభివృద్ధి చేయలేదు, ఏంటిది డెవలప్మెంట్ లేదు. ఏవిచ్చిన మంత్రి నిధుల నుండి కానీ ఈజేసీ నుండి కానీ చేసినవి తప్ప ఇక్కడ ఎలాంటి గ్రామ నిధుల నుండి గ్రామ నిధులు మొత్తం సహా చేసిండు ఎవరు సర్పంచ్ జలేందర్ రెడ్డి గారు. దాన్ని రికవరీ చేసి మా గ్రామ అభివృద్ధికి మళ్ళీ ఆ డబ్బులు మేము గ్రామం మొత్తం మంది సభ్యులు కలిసి దాన్ని ఏ రూపకంగా నిధులు ఖర్చు చేయాలనేది మేము నిర్ణయించుకొని గ్రామ పెద్దల ద్వారా అన్ని ఖర్చు పెట్టాలని కోరుకుంటున్నాం. అలాగే దీనికి తక్షణమే మా ఎంబీ కానీ ఒక తోడేటి మల్లేశం ఇంటి నుండి దేవి కమలాకర్ ఇంటి వరకు 2,89,00,000 పైప్ లైన్ అని, అది 20 ఫీట్ల రోడ్డు కూడా లేదు ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో. అలాగే అడ్వాన్స్గా ఒక 20 లక్షలు తీసుకున్నాడు. అలాగే మన ఏంటిది
విగ్రహం
వీగార్డు మీద ఒక 26 లక్షల రూపాయలు, అంటే చెట్లకు ట్రీ గార్డు, ఆ ట్రీ గార్డు మీద 26 లక్షల రూపాయలు తీసుకోవడం ఎక్కడ అంటే ఈ జిల్లానే అంత దుర్వినియోగం మరి చేసిన సర్పంచి, చరిత్ర సృష్టించిన సర్పంచి జలేందర్ రెడ్డి.
చరిత్ర సృష్టించాడు.
ఎండపల్లి గ్రామానికి సర్పంచ్ ఎన్నికలు జరిగినప్పటి నుంచి ఎండింగ్ వరకు మాకు ఈ గ్రామానికి కావాల్సిన నిధుల గురించి మేము ఈ సమాచార హక్కు చట్టం కింద ఎంపీడీఓ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అన్నీ ఇచ్చిండ్రు. కానీ ట్రీ గార్డ్స్కి మాత్రమే ఎక్కువ నిధులు, అంటే ఒక 4 నెలల్లోనే 80 లక్షలు, 4 నెలల్లో చెట్లు ఎన్ని పెట్టారు అవి మాకు బిల్స్ ఇవ్వలేదు, అడిగినాము బిల్స్ కూడా ఇవ్వలేదు. అట్లాగే రోడ్లు అవి ఎంబీ జిరాక్స్లు కావాలంటే కూడా మాకు ఇవ్వలేదు. ఇవి ఇవ్వాల్సింది ఏంటంటే 1 మంత్ లోపల ఖచ్చితంగా ఇవ్వాలి, కానీ అప్పుడు ఎందుకు కాలయాపన చేసిండ్రో అది కూడా తెలియదు.
జిరాక్స్ మొత్తం ఒక జిరాక్స్
దీని మీద మేము ఇవి తీసుకున్నాక సర్పంచ్ గారు కూడా మాట్లాడుతూ మేము నన్ను ఎవరేం చేయలేరు, నేను ఎంత ఇది చేసినా ఈ అప్లికేషన్లు ఇచ్చిన వాళ్ళు కూడా నన్ను
ఎవరేం పీకలేరు.
ఇక అలా మన దగ్గర ఒక బుక్ తీస్తే వాళ్ళు సర్కార్
ఎవరేం చేయలేరు అనే దుర్భాషలు
ఉన్నది.
కార్యదర్శి ఇచ్చింది.
ఆడడం జరిగింది. దీనిపైన ఈరోజు మేమంతా కలిసి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దీనికి సంబంధించి ఓపెన్గా ఎంక్వైరీ చేయాలని మేము అప్లికేషన్ ఇవ్వడానికి వెళ్తున్నాం. Thank you.
Highlighter పెట్టినాం కదా మొత్తం.